పరమాత్ముడు సద్గురు మహర్షి మలయాళ స్వామి పూజ్య గురుదేవులు,
మీ సేవ మీ సేవ మా ఇంటి అవును, పోలీసు వాళ్ళతో తీసుకొని
ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు తల్లులు అందరికీ మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ ఒంటి గంట అవుతుంది.
దగ్గర.
మీ ఓపికను బట్టి రెండు మాటలు మాట్లాడుకుందాం.
Nine triple zero nine double zero
కేవలం
one zero one zero one zero
మనందరికీ శాంతి కావాలి.
one zero
శాంతి ఎక్కడ ఉంది?
one zero
వస్తువులలో ఉందా?
one zero one zero
కొంత వస్తువుల మీద మమకారము తగ్గినటువంటి వాళ్ళకే శాంతి దొరికిందని బాగా మనం పెద్దల ద్వారా వింటున్నాము, శోధనలు తెలుస్తుంది, అంతలో ఇంతో అంతో ఉంది.
one zero one zero two four double zero two four double zero
భగవంతుని దిక్కు ఎప్పుడైతే మనసు వెళ్ళిపోతుందో వారికి శాంతి.
two four two four double zero.
ఆయనను పక్కన పెట్టి ఈ వ్యవహారం మీదనే ఎవరికైతే మనసు ఎరుగుతుందో వాళ్లకు అశాంతి. ఇంతే. బంగారం కావాలి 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 జీవితం ఉన్నంత వరకు ఉంటున్నాం అనుకో, దాన్ని కాపాడలేక అశాంతే. నువ్వు ఏదైనా అంతే, ఓ కారు కావాలి అనుకున్నావు అనుకోండి, అది ఉరికినంత ఉరుకుతుంది, పోయి టైర్ గిట్ట పంక్చర్ అయిందా దాని బాధ ఇంత అంత అనేది ఉండదు. ఒకసారి ఆచారం ఎక్కడో పోయి ఇడంగా పోతున్నా, ఇదే ఊరికి వచ్చింది, ఆ గడ్డకెక్కింది, రెండు టైర్లు ఒకటేసారి పోయింది. ఇక చూడాలి నా తిప్పలు. ఆడికెళ్ళి దర్శన్ రెడ్డి దగ్గరికి వస్తే ఆయన కారు తీసుకొచ్చి ఎట్టడునో చేపించి నన్ను తోలిచ్చాడు. అంటే ఒక్క దానింబడి పోతే దాని వెనుక అనేకమైన ఇదే ఉంటుంది. ఇంట్లో టీవీ లేనన్ని రోజులు ఏమనిపించదు మనసు. అది ఉన్నదానికి ఒక్కనాటికి నడవక పాయన అంతెందుకు చేతిలో పోనున్నది, స్టార్ అయిపోయింది అనుకో పైసలు. ఒరే నాయనో, ఇక దాని వేసుకున్నదాకా మనసు ఊకోదు, మళ్ళీ చూసిన దాకా మనసు ఊకోదు. ఇది దాంట్లో ఏమైనా సుఖం ఉందా చెప్పండి? కేవలం సుఖం ఎక్కడ ఉంది అంటే దేవుని దగ్గర. మరి ఆ దేవుడు ఎక్కడున్నాడు? దేవుడు ఎక్కడున్నాడో కొంతవరకు అనుభవం ఎన్నోళ్ళు చేతులు లేపండి.
అంతటా ఉన్నాడు.
వాళ్ళకు పెద్ద గొడవ, ఇదంతేందో లేని కుకిడి పురాణం అని తిడతారు వాళ్ళు. ఆ దేవుడు ఎక్కడున్నాడు అది ఎవరికి ఎక్కువ తెలుస్తుంది?
అంతటా ఉన్నాడు. తెలుసుకున్నాడు.
సాధన పరులకు, కొంత ఆధ్యాత్మిక ముందుకెళ్ళినటువంటి వాళ్లకు.
విశ్వాసం కుదిరినటువంటి వాళ్లకు కొంత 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 అర్థమవుతుందని పదో అధ్యాయంలో ఎనిమిదో శ్లోకంలో కృష్ణ పరమాత్మ అంటాడు, అహం సర్వస్య ప్రభవో మత సర్వం ప్రవర్తతే ఇది మత్వా భజంతే మాం బుధా పాప సమన్వితః. ఓ అర్జున, అహం సర్వస్య ప్రభవో, నేను అంటే కృష్ణుడు చెప్తున్నాడు కాబట్టి నేను ఈ సర్వముల ఒక భారతదేశమే కాదు యావత్ ప్రపంచంలో కూడా ఆయన సందువగుట మత్తపరతరం అన్యత్ కించిదస్తి, సూది మనమోపినంత జాగల కూడా దేవుడు లేడు అననికే వీలు లేదంట. ఆ రకంగా ఉన్నటువంటి దేవుణ్ణి మనం ఎంతవరకు నమ్ముకుంటున్నాం చెప్పండి. కాబట్టి అంతటా నేనున్నా, పాలల్లో ఎన్న ఎట్లా ఉందో, కుండల మొత్తం మన్ను ఏ రకంగా ఉందో, బంగారం ఎన్ని ఆభరణాలున్నా అందులో ఉన్నది బంగారం ఎట్లనో, కేవలము చెట్టు పుట్ట రాయి రప్ప మనుషులు బిల్డింగులు యావత్తంతా కూడా భగవంతుని మయమే అని ఎవరికి తెలుసు అంటే బుధా భావ సమన్విత. శుకుడు ఉన్నాడు, తండ్రిని ఒక గురువుగా భావించి స్వామీజీ దేవుడు ఏడ ఉన్నాడు, అసలు ఉన్నాడా లేడా అనే ఒక సంశయం వచ్చింది శుక్ల మహర్షికి. నైష్టిక బ్రహ్మచారి ఉన్నర్రా, అంతటా ఉన్నాడు, నీలో నా లాలోలో ఇక్కడ అక్కడ అని వ్యాసుల వారు ఎంత చెప్పినా ఆయనకు అర్థం కాలేదు. ఇవంతా కుక్కిడి పురాణం, ఇల్లు ఇల్లులా కనపడుతున్నది, నువ్వు నీలా కనపడుతున్నావు, దునపోతు దునపోతులాగున్నది, చెట్టు చెట్టులాగున్నది, ఎట్లా ఉంటాడు అని వాదన చేసాడు. అయ్యా ఇంటి గురువు పని చేయడు, జనక చక్రవర్తి దగ్గర నువ్వు పోయి ఉపదేశం తీసుకొని ఆయన చెప్పిన పద్ధతుల నడువు, దేవుని సంగతి తెలుస్తుంది పో బిడ్డ అని వ్యాసుల వారు చెబితే ఆయన దగ్గరికి పోయి ఉన్న సంగతి అంతా మాట్లాడుకొని ఆయన ఉపదేశం తీసుకొని ఎన్నో గుట్టరాలలో పోయి ధ్యానం చేస్తే కొన్ని ఏళ్ళు గడిచింది. అప్పుడు కళ్ళు తెరిచి చూసినా కన్ను మూసినా అంతా రామమయం, ఈ జగమంతా అంతా రామమయం. ఎప్పుడన్నాడు? ఒక గురువు దగ్గర ఉపదేశం పొంది విశ్వాసంతోని స్వామివారు చెప్పినట్టుగా అది ఎప్పుడైతే చేసిండో కన్ను తెరిస్తే యావత్ ప్రపంచమంతా కూడా అండాండంభులు పిండాండంభులు బ్రహ్మాండంభులు బ్రహ్మలు మొదలుగా అంతా రామమయం. కనపడేదంతా నదులు వనంభులు నానా మృగములు. నదులు చూసినా చెట్లు చూసినా మృగాలను చూసినా యావత్తు ఎక్కడ చూసినా అందులో ఉన్నది రాముడే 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 అని శుక్లవారు లేచి అందరికీ బోధ చేసిందట. కాబట్టి బుధా సమ భావ సమన్విత, బుధుడు అయినటువంటి వాడు ఎవడయా బుధుడు అంటే పాండిత్యం అనేకంగా నేర్చుకొని డబ్బు కోసానికి ప్రయత్నం చేసేవాడు నిండుగా పాండిత్యము వచ్చినప్పటికైనా బ్రహ్మజ్ఞానానికి పాండిత్యం కాదు. మరి ఎవరయ్యా? భగవంతుని మీద నిండా విశ్వాసం ఉండి అమ్మగారు కానీ అయ్యగారు కానీ ఆ భావన ఉంటే అనుభవ జ్ఞానం వాళ్ళ లోపలికి వస్తుంది. దేవుడు ఈ రకంగా ఉన్నాడు, ఈ రకంగా ఉన్నాడు, ఇట్లా ఉన్నాడు, ఇట్లా ఉన్నాడు అని చెప్పనీక వీలు కాదు. కొంతవరకు మాటలతోని అర్థం కావడానికి ప్రయత్నం చేయడమే కానీ ఈ రకంగా ఉన్నాడు చూడు అని చెప్పనీక వీలు కాదు. ఒక మార్కెట్లకు మంచిది ఒకటి మధురమైన పండు వచ్చింది. ఆ పండు తినరా బాగా ఉన్నదిరా, పదేళ్ళ నాడు కనపడ్డది, ఇవాళ మన కేశంపేట మార్కెట్కి వచ్చింది, పోర్రా పోరా అని అన్నాడు. ఎట్లుంటుంది అది? జర్రగా ఉంటుంది, ఇంత లావు ఉంటుంది, కోస్తే బాగానే ఉంటుంది. ఇంకా ఎట్లుంటుంది అంటే ఏం చెప్తాడు చెప్పండి? నువ్వు తిని చూస్తే తెలుస్తుంది. తినంది ఎట్లా తెలుస్తుంది? చక్కెర తీయగున్నదని అంటే ఎట్లా వాడు ఎన్నడు తిననోడు ఎట్లా చెప్తాడు తీయగుంటుందని? నోట్లు వేసుకుంటే చింతపండు పుల్లగా ఉందని చెప్పిండు తిన్నోడు. అది తింటేనే కదా. యాపకాయ ఒగరున్నదిరా అంటే అది వేసుకుంటేనే కదా చేదు తెలిసేది. అదే రకంగా బుధ భావ సమన్విత, బుధులు అయినటువంటి వాళ్ళు, బుద్ధిమంతులైనటువంటి వాళ్ళు, దేవునికి దగ్గర అయినటువంటి వాళ్ళు, నిత్యం సాధన పరులైనటువంటి వాళ్ళు, వాళ్ళు కొంతవరకు ప్రతి మాటలు కూడా అనుభవం ఉంటుంది. అనుభవం అంటే గురువుకు దీనికి దానికి ఎట్లా అనుభవం? ఒక రాజుగారికి పసక వ్యాధి వచ్చింది, కండ్లకు కామెర్ల వ్యాధి వచ్చింది. డాక్టర్కి అందరం చూపించుకుంటాం, ఆయన కూడా చూపించుకున్నాడు. ఏదో చెట్లు ఇవి అవి ఇచ్చి, అయ్యా కొద్దిగా పథ్యం ఉండాలని ఆయన ఒక పదిహేను రోజులు అన్నాడు. ఏంది అది? ఏమి లేదు, ఈ కండ్లకు ఈ వ్యాధి ఉంది కాబట్టి నువ్వేది చూసినా కొద్దిగా పచ్చటి వస్తువే చూడు, కానీ వేరే తెల్లదో ఇంకా నల్లదో ఇంకా ఎర్రదో అది చూస్తే కొద్దిగా వ్యాధి తగ్గదు బిడ్డ అన్నాడు. సరే అని ఇంటికి వచ్చాడు. కానీ లోపల కూకోవాలంటే రాజరికం ఎట్లా కుదురుతుంది? మంత్రులను పిలిచి కమస్కం రాజభవనానికన్నా నేను వెళ్ళాలి, ఎక్కడ చూసినా మన రాజ్య కోటలకు పచ్చడి కలర్ వేయండి, ఎవరు వచ్చినా పచ్చ బట్టలు కట్టుకొని లోపలికి రావాలి అన్నాడు. ఆర్డర్ చేసేసాడు. ఒకసారి ఎన్టీ రామారావు వచ్చి గోషమైలో పెడితే అండ్లకు పాటకు దాటినోడల్లా ఆడ డ్రమ్ములలో రంగు పోసి మొత్తం కట్టుకున్నారు. జర జర యాదుంది, పోయిన వాళ్ళకి తెలుసా సంగతి. ఇంకొక రకమైన మనిషే లేడు ఆ ఏరియా మొత్తంలో తెలుగుదేశం అప్పుడు వచ్చినప్పుడు. అదే రకంగా ఈ రకంగా చెప్పాడు రాజుగారు. రాజుగారు చెప్పంగానే ఇక పని మొదలు పెడతానే ఉన్నారు. ఇక్కడ అక్కడ ఇక్కడ స్కీములన్నీ స్టార్ట్ అయినాయి, డబ్బులు వస్తున్నాయి. మామూలు ఒక గురువు గారు వచ్చిండు, అనుభవం ఉన్నటువంటి గురువు గారు వస్తే ప్రతి ఇంటికి డ్రమ్ములు డ్రమ్ములు పెడతా ఉన్నారు. ఎందుకయ్యా, ఎందన పండుగనా, ఎందన విశేషమా, ఎందుకు వేస్తున్నారు ఈ రంగులంటే, లేదయ్యా మా రాజుగారికి పసకలు వచ్చినాయి, ఇట్లా చూడాలంట.
ఆయనకు అనుభవం ఉంది. వరే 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 కోటంతా ఖాళీ అవుతుంది కదరా, ధనాగారం అంతా ఉట్టిగా పోతుంది కదరా, అట్లా కాదు పది రూపాయలతో పోయేది ఇంత పెద్ద పని ఎందుకు అన్నాడు గురువు గారు. పది రూపాయలతో ఎట్లా పోతుంది? పచ్చగా ఉన్నటువంటి అద్దాలు ఉంటాయి, కళ్ళకు పెట్టుకుంటే ఎక్కడ చూసినా పచ్చగానే, ఇంకా కొత్తగా ఏముంటుంది? ఇగో వారి అనుభవాలు ఈ రకంగా ఉంటాయని బుధాభావ సమన్విత, బుధుడైనటువంటి వాడు వాని భావంలో ఎక్కడ చూసినా భగవంతుడే కనపడతాడు. ప్రహ్లాదుడు ఉన్నాడు, ఇప్పుడే శివరాములు అన్నాడు చూడు ఒక పద్యం, ఎక్కడ రాని హరి అన్నాడు హిరణ్యకశ్యపుడు. ఆయన ఏం చెప్పిండు? చెప్పని స్థలం అంటూ లేదు. అదచ్చ నారాయణ, భూమిలో ఆయననే. ఊర్ధ్వంచ నారాయణ, మొగులు మీద మొత్తం ఎక్కడ చూసినా. దిశచ్చ నారాయణ, ఏ దిశ చూసినా. అంతర్బహిచ్చ, బయట లోపల ఎక్కడ చూసినా నారాయణమూర్తున్నాడు. ఈ సూపు మనకు వచ్చిందనుకో గ్యారంటీగా దినదినానికి సాధన పెరిగినట్టు అవుతుంది. కానీ దాని మీద లేదు మనుషులకు. ఏదో పది నిమిషాలు ఇంత గంట తిప్పినా, మొత్తం మీద పూజ చేసినా, భగవద్గీత చదివినా, మళ్ళీ అవతలికి పోయినాం అనుకో, ఇక వ్యాపారమో రాజకీయమో పన్నెండు రకాలు అందులోనే తిరిగితే ఎట్లా కుదురుతుందో చెప్పండి. గట్టి ఇనుమైనా గడపరైనా కొలిమిల పెట్టి తిప్పుతూ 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 ఉంటే మెత్తగా అవుతుంది, ఎర్రగా అవుతుంది. అట్లే ఆపకుంటే నీళ్ళై కరిగి వెళ్ళిపోతుంది. మన మనసు కూడా బాగా కరడగట్టినట్టు కుక్కలాగా అయిపోయింది. కుక్క అంటే ఓ స్వామి చెప్తుండే, ఓ కుక్కున్నది మన ఇంటి ముందర, ఈ మాయ.